ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము దుష్ట శక్తులు కావచ్చు, ప్రేతాత్మలు కావచ్చు, నెగటివ్ అని అంటారు. అలాంటివి ఏవైనా సరే బాధ పెడుతూ ఉండేటైతే ఇప్పుడు ఒక చిన్న పరిహారం తెలియజేస్తా, శ్రద్ధగా విని అది ఆచరించండి. కొన్ని ఒక్కటైనా సరే చిన్నుల్లిపాయ అంటాం, వెల్లుల్లిపాయ, అది ఒకటి తీసుకోండి. కొద్దిగా ఇంగువ, కొంచెం ఇంగువ, కొద్దిగా పచ్చకర్పూరం, ఆ చిన్నుల్లిపాయని కొద్దిగా దంచండి. అది దంచండి, అది దంచి కొంచెం ఇంగువ వేయండి. చిన్నుల్లిపాయలు ఒక రెండో మూడో తీసుకోండి, అది దంచండి. అలాగే అది ఇట్లా కర్పూరం వెలిగించే దాంట్లో వేసి పెట్టించండి. దానిపైన కాస్త ఇంగువ కూడా వేయండి, కొద్దిగా ఇంగువ వేసి కొంచెం పచ్చకర్పూరం వేయండి. వేసి ఆ మూడిటిని కలిపి మీరు వెలిగించండి. అలా కర్పూరం వెలిగించినట్టే ఉంటుంది. వెలిగించి అది మొత్తం కూడా ఇల్లు మొత్తం చూపించండి, బయట మీ ఆవరణ మొత్తం కూడా చూపించండి. ఆ పొగ ఏదైతే వస్తుందో అది ఇల్లంతా కూడా చూపించాలి. వాస్తవంగా చూపిస్తే అంటే ఈ మూడు కలిపి మరి ఎలా వెలిగించాలి అని అంటే, ఈ మధ్య మనకి ధూప్ స్టిక్స్, ధూప్ కప్స్ అనేవి కూడా వస్తున్నాయి. అది కానీ లేదంటే బొగ్గు కానీ ముందు కాల్చండి, బాగా కాల్చి తర్వాత ఈ మొత్తాన్ని అందులో వేసేయండి. ఏది చిన్నులపై దంచింది, ఇంగువ, ఈ పచ్చకర్పూరం మొత్తం కూడా మూడు కలిపి అందులో వేయండి. ఇప్పుడు మనకు జనరల్గా మాకైతే ధూప్ కప్స్ అనేసి వస్తుంటాయి కదా, అదే వాడతాం. ఈ బొగ్గు కొనుక్కొని రావటము, బొగ్గుని కాల్చడం కాకుండా ఈ వాస్తవంగా అలా బొగ్గు కనుక అవైలబుల్ ఉంటే చాలా మంచిది, అది చాలా చాలా ఉత్తమోత్తమం. ఇక మాకు అలా అవకాశం కుదరక ఈ ధూప్ కప్స్ అమ్ముతూ ఉంటారు, అది తీసుకొని వచ్చి అది కాల్చేసేయటము, సాంబ్రాణి పౌడర్ ఇంకా కొంచెం ఎక్స్ట్రా తీసుకొచ్చి వేయటం, ఇలా నిత్యం ఎక్కువగా యూజ్ చేసేదైతే అది. సరే టాపిక్ వచ్చింది కాబట్టి అది అందులోనే ఆ ధూప్ కప్పు కావచ్చు, బొగ్గు కావచ్చు, ముందుగా అది కాల్చి పెట్టుకొని ఆ దాంట్లో ఆ నిప్పుల్లో ఇది వేయండి. ఏది ఎల్లిపాయ దంచింది, కొంచెం ఇంగువ, కొంచెం పచ్చకర్పూరం, మూడింటిని కలిపిన మిశ్రమాన్ని అందులో వేసి వెలిగించి చూపించండి. మొత్తం కూడా ఆ పొగ మొత్తం కూడా ఎక్కడైతే చూపిస్తారో అక్కడ నెగటివ్ ఉంటే తట్టుకోలేక వెళ్ళిపోతుంది నాన్న. ఇది చాలా చాలా మంచి ప్రక్రియ. యథార్థంగా కొన్ని డైరెక్ట్ గా వస్తే ఏవైతే తెలియచేస్తుంటానో అవి కూడా ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉన్నారమ్మా. చాలా మంది కూడా సఫర్ అవుతుంటారు, వచ్చినటువంటి వాళ్ళు తెలియచేస్తుంటారు, చాలా బాధపడుతున్నామని. సో ఇది ఒక పరిష్కారం, ఎప్పుడైనా సరే చేయవచ్చు. ఈ వారమే చేయాలి, ఆ వారమే చేయాలని కూడా లేదు. ఎప్పుడు వీలైతే అప్పుడు చేయండి.